Audio Jungle.
Welcome to Suryateja news. ఒకరోజు ముందే లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేస్తున్న ఘనత చంద్రబాబు గారికి దక్కిందని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మిగనూరులో పద్నాలుగో వార్డు ఇన్ఛార్జ్ బందే నవాజ్ మరియు రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన బివి జయనాగేశ్వర్ రెడ్డి మరియు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి ఆదేశాల మేరకు సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందే అంటే ఆగస్టు ముప్పై ఒకటో తేదీ నాడే ఇంటింటికి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా పింఛన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకులు కేఎండి ఫారూక్, ప్రతి కార్యకర్త, బూత్ ఇన్ఛార్జీలు కలిసి పింఛన్దారులకు ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు నాయకత్వంలో ఇంటింటికి పెన్షన్ అందిస్తున్నామని వారికి వివరించి లబ్ధిదారులకు పింఛన్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పద్నాలుగో వార్డు ఇన్ఛార్జ్ బందే నవాజ్, వార్డు కార్యకర్తలు మల్లేష్, చంటి వీరేష్, పవన్, రఘువీర, రహమతుల్లా, లాల్ కోటి బషీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈమె లైన్ మనం ఆ రోజు చెప్పినాము. నేను ఏ టైం వదులుతున్నారు ఎవరు ఇక్కడ?
నిల్లేడు మూడు గంటలకి
నేను వస్తాను.
ఇప్పుడు వస్తావు కదా, రా నాన్న, రెండు
ఏమ్మా బాగున్నారా? మన కమిటీ రండి.
కమిటీ వాళ్ళందరూ ఉండండి, మిగతా వాళ్ళందరూ కొంచెం వెనుక్కున్నాడు బా.
ఈ నెల నేను మీ చేతి నా చేతిలో ఇస్తున్నాం మీకు. కూడా టైం ఎందుకు ఇస్తున్నామంటే మీకు రొటేషన్ కింద మీరు అన్ని చోట్ల రావాలని, లేకపోతే రోజు చేయాలి. మీరు ఒక బాధ్యత తీసుకొని చేయాలి. నేను మళ్ళీ ఇక్కడ ఎక్కడన్నా పెండింగ్ అని నేను ఎక్కడన్నా కాలువ సరిగ్గా చేయలేదంటే మాత్రం నేను కమిషనర్ గారికి ఆ రోజు చెప్పా రెస్పాన్సిబిలిటీ. పెద్ద పెద్ద నేను స్టామ్ వాటర్ డ్రైన్స్ అయితే పది ఏళ్ళు ఈ నెల ఈ వార్డు
రోజు
ఎంత పెంచాము? ఆరు వేలు చేస్తాం, మూడు వేలు ఆరు వేలు చేస్తాం. ఉందా మనది? మామూలుగా సమస్య కాదు.
జరుగు జరగదా?
ఏంది సొల్యూషన్ అయిపోవాలి.
ఇప్పుడు నీట్గా ఉంది కదమ్మా, అంతా శుభ్రం.
ఇప్పుడు నీట్గా ఉండదు కరెక్ట్. మేము బాడిగ అంటే ఎన్నో ఎన్నో తరం కట్టుకోవాలి మా అంగని.
ఇంకా దీన్ని కూడా అందుకే నీకు ఒక రెండు నెలలాగా నీకు ఇల్లు ఇస్తాం. అక్కడ శివన నగర్ కట్టాం కదా, ఆడ అదే ఇల్లు పెట్టుకొని నీకు నేను నెలకు మళ్ళా కొత్త రోడ్డు డ్రైనేజ్. మీరు నెల అన్నారు కదా, అక్టోబర్ సెకండ్కి గాంధీ జయంతి రోజు, గాంధీ జయంతి రోజు ఏమ్మా
भाई जरा हाथ रखो भाई।
ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పొద్దున్న రావాలి ఇక్కడ నీళ్ళు. నువ్వు రాత్రి పూట ఇస్తాను, అర్ధరాత్రి పూట ఇస్తానంటే కాదు కదా. దానికి ఏం చేయాలి, దానికి ఏం చేయాలి? ఒక నిమిషం, ఒక నన్ను మాట్లాడినా దానికి ఏం చేయాలి? నేను కమిషనర్ గారు ఏం చేయాలి?
మన ఏబీ స్కీమ్లో మైనార్టీ కాలనీలో ఈఎల్ఎస్ఆర్ శాంక్షన్ అయింది సార్.
అవును, ఎందుకు నీకు ఇబ్బంది కలగొద్దని ఐదేళ్ల నుంచి ఇక్కడ
డిస్ట్రిబ్యూషన్ ఉంది సార్.
ఇట్లే
రోజు అర్ధరాత్రి నీళ్ళు ఇక్కడ.
ఇట్లా ఆరేండ్ల వైఎస్ఆర్ వచ్చినప్పటి నుండి ఆ ఇదే ఒక నువ్వు చెబితే ఏమంటే వచ్చినప్పుడు పట్టుకో, లేకుంటే ఊకుండు.
అప్పుడు అట్లన్నాడా?
అవు అవు
ఇప్పుడు ఇప్పుడు మనం ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు కావాలో అప్పుడే ఇస్తాడు.
అంట్రీ ఏ సార్ కాదా?
ఏ కాదు కమిషనర్ ఆయన.
ఆ, మరి కమిషనర్ సార్ చూడనీకి వచ్చింది అడుగు.
సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాష్ట్ర ప్రజలు తెచ్చిన రోజు నుంచి కూడా నెల నెల ఏదైతే పెన్షన్ల పండుగ చేస్తున్నామో, ఈరోజు ఈ పండుగ కార్యక్రమానికి ఒక రోజు ముందుగానే ఒక రోజు ముందుగానే ఒకటవ తేదీ వచ్చిందంటే పెన్షన్ల కోసం ఎదురు చూసేటువంటి పెన్షన్దారులకు ఒకరోజు ముందుగానే ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో మేమందరం కూడా ఇంటింటికే వచ్చి శాసనసభ్యులము, అదే రకంగా మంత్రులు వారు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది వచ్చి ఓర్వకల్లులో.
అది చూడే లేదు, మీరని తీసుకుంటానని చెప్తున్నా.
ఈరోజు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతే మీరు ఇయ్యలేరు, మీరు పెంచలేరు, ఇంటింటికి మీరు చేయలేరు అని చెప్పినటువంటి కార్యక్రమాన్ని పెంచడం కాకుండా, అంటే మీలాగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూనే పోతామని ఐదేండ్లు ఎట్లాగైతే మీరు పెంచారో, దేన్ని పెంచారు? మీరు పెన్షన్ పెంచలేదు, కాలాన్ని పెంచారు.
మేము ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా పెంచి ఇక్కడ చూస్తున్నారు పెన్షన్దారులకు ఇంటికి వచ్చి వికలాంగులకు ఆరు వేలు, పూర్తి స్థాయిలో వికలాంగత్వం ఉన్నటువంటి వికలాంగులకు పదహైదు వేల రూపాయలు ఇంటికే వచ్చి ఇచ్చే కార్యక్రమం వాలంటీర్లు లేకుండా సచివాలయ వ్యవస్థతోటే యంత్రాంగంతో ఒకటే రోజు ఈ పాటికి ఈ ఈ సమయానికి నేనున్న సమయానికి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎనభై శాతం పెన్షన్లు అయిపోయినాయి దాదాపుగా. అంటే వంద శాతం సాయంత్రం కల్లా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. దిగ్విజయంగా చేస్తున్నాం. వైకాపా నాయకులు మాట్లాడుతున్నారు, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మీరు హామీలు నెరవేర్చలేరు, మీ వల్ల కాదు, మేమే చేయలేకపోయినాము, మీరు చేయలేరు అని మాట్లాడుతున్నారు. మీరు చేయలేరు, మీకు చేత కాదనే రాష్ట్ర ప్రజలు మమ్మల్ని గెలిపించి ఆశీర్వదించారు. చేసే విధానంలో ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇచ్చిన హామీని ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాం. తొంభై రోజులు గాలిదింగా మేము గెలిచి ఈ తొంభై రోజుల్లోనే పరిగెడుతున్నారు పాపం ఆవేశంగా. అది మీరు ఏదైతే విఫలమైతే ఆ విఫలమయ్యేటువంటి అదేదో శవాల మీద పేలాలు వేరుకున్నట్టుగా ఏదైతే విఫలమైతే ఆ విఫలమైనటువంటి దానిల మీద మేము మళ్ళా అధికారంలోకి వస్తామనే తపన తప్ప, కుర్చీ చింత తప్ప రైతుల విషయం కానీ, అదే రకంగా మహిళల విషయం కానీ, బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనారిటీల పట్ల కానీ, అదే రకంగా ప్రజల పట్ల కానీ ఏ చిత్తశుద్ధి లేదు. అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమం చేస్తాం, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తాం. కొంచెం ఓపిక పట్టాలా. చాలా తొందరపడి ఏదో విమర్శలు చేయాలని చూస్తున్నారు మీరు. అదేదో రకంగా దేవుణ్ణి ప్రార్థిస్తే ఏదో రకంగా ఈ ప్రభుత్వం విఫలం కావాలని ఎన్నిసార్లు ముక్కినా స్వర్గంలో ఉన్న విశ్వవిఖ్యాత సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో, అదే రకంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, అదే రకంగా ప్రజలు రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క హామీని ఆర్థిక నిపుణులుగా ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిగా ప్రతి ఒక్క హామీని కేంద్రం రాష్ట్రం అదే రకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మేము అందరం కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా ముందుకు పోతోంది. దాంట్లో భాగంగా మీరు చూశారు మొన్న అన్నా క్యాంటీన్లు, అదే రకంగా ఈరోజు బస్సు హామీలు, సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటి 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 కార్యక్రమాలన్నీ చేసి ఇట్లాగే ఇంటింటికి వచ్చి ఇచ్చే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా, ముఖ్యంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఐదు సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోక ఈ వైసీపీ నాయకులు గతంలో చేసినటువంటి మేము తెచ్చిన అభివృద్ధి పథకాలు శాశ్వత పథకాలన్నీ నాశనం చేసి ఈరోజు కొంగ జపాలు చేస్తున్నారు. ఈరోజు ఏదో పెద్ద రైతుల కోసమే పుట్టామనేటట్టుగా డ్రామాలు ఆడుతున్నారు. మీరు మా పశ్చిమ ప్రాంత జీవనాడి ఆర్టీఎస్ రైట్ కెనాల్ని రెండు వేల కోట్ల రూపాయలతోటి రైతుల కోసం సాగునీరు కోసం తెచ్చిన ప్రాజెక్ట్ని రివర్స్ టెండర్ మీద నాశనం చేసింది మీరు కదా. ఈరోజు ఏదైతే గాజులు తిన్న ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని ఒక మీటర్ హైట్ పెంచుతూ అవినీతి దందాలు చేసుకుని అనవసరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఆ ప్రాజెక్టు కనీసం గేట్లు కూడా లేనటువంటి పరిస్థితుల్లో వదిలి ఒక్క క్యూసెక్స్ నీళ్లను కూడా ఎమ్మిగనూరు పట్టణానికి తేలేక చేతులు ఎత్తేసింది మీరు కాదా? మరి అదేవిధంగా ఈరోజు టిడ్కో ఇళ్ళు బాధ అనిపిస్తుంది. పేదలందరూ ఈరోజు అడుగుతున్నారు మాకు ఇల్లు కావాలని. ఐదు సంవత్సరాలు ఒక్క ఇంటిని కూడా పేదలకు ఇవ్వకుండా రంగులు కొట్టుకొని సంబరాలు చేసుకున్నది మీరు కాదా? మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే నేను ముఖ్యంగా మెగా టెక్స్టైల్ పార్క్, ఈరోజు చేనేతల కొరకు టెక్స్టైల్ పార్క్ గతంలో వంద ఎకరాలు కేటాయించి ఐఎల్ఎఫ్ఎస్ ద్వారా డిపిఆర్ చేయించి అక్కడ ఉన్నటువంటి యాంకర్ క్లయింట్ని తీసుకురావాలని మేము ప్రయత్నం చేస్తే అక్కడ పట్టాలు ఇచ్చి ఆ భూమిలో పోతే స్టే తెచ్చుకొచ్చింది, స్టే తీసుకొచ్చింది జయనాగేశ్వరుడు కాదా చేనేతల కోసం? మీరు ఈరోజు మీరు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. కానీ ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఇప్పుడు మా బాధ్యత ఏంటంటే మేము పని చేసి చూపించాలి. కాబట్టి మీ విమర్శలకు చెప్పాల్సిన, ఎందుకంటే తప్పుడు ప్రచారం అనేది ఏమవుతుందంటే అన్నిటికంటే వేగంగా ప్రజలకు చేరుతుంది. కాబట్టి దాన్ని తిప్పి కొట్టడానికి మాట్లాడుతున్నాం. కాబట్టి ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం. లేకపోతే ఈరోజు అభివృద్ధిని ప్రతి ఒక్కటి మేము చెప్పిన కార్యక్రమాలన్నీ చేసి చూపిస్తాం. ఈరోజు ఏదైతే సంక్షేమం ఇంటింటికి తీసుకొస్తున్నామో ఆ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా ప్రతి వార్డులో ఈరోజు డ్రైనేజ్ ఇప్పుడు చూశారు, స్టామ్ వాటర్ డ్రైన్ ఐదేళ్ళు ఐదేళ్లు పాములు, తేళ్లు, జరులు, అక్కడ ఉన్నటువంటి ఎలుకలు, పందికొక్కులు ఇళ్లల్లోకి దూరి రోగాల వయమైపోయి ఇండ్ల పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ ఇబ్బంది పడితే ఒక్క ఎమ్మెల్యే కానీ, వారు ఇన్ఛార్జీలు అని చెప్పుకునే వ్యక్తులు కానీ, వైకాపా నుంచి కౌన్సిలర్లు కానీ కనీసం వచ్చి పలకరించిన దిక్కు లేదు వాళ్ళని. ఈరోజు ఐదేళ్ల సమయంలో కేవలం తొంభై రోజులు కాలేంగా మేము అప్పుడే ఆ కార్యక్రమాలని మొదలుపెట్టి శుభ్రం చేసి వాటిని అన్నింటి కూడా క్రమబద్ధీకరణ చేస్తూ ఉంటే మరి మీకు కడుపు నొప్పిగా ఉంది. కాబట్టి తొంభై రోజులు కాకుండానే మీరు చాలా తొందరపడుతున్నారు మాటలు. తిరుగులేని అభివృద్ధి చేస్తాం, సంక్షేమం చేస్తాం. మీలాగా మాటలు చెప్పకుండా ముప్పై ఏళ్ళు శాశ్వతంగా అధికారంలో ఉంటాము, నలభై ఏళ్ళు శాశ్వతంగా అధికారంలో ఉంటామని లాస్ట్కి మీ పార్టీ గల్లంతే పరిస్థితి ఈరోజు. అది రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు. కాబట్టి అనవసరంగా నేను గతంలో కూడా చెప్పాను, నూట యాభై ఒక్క సీట్లు నూట యాభై ఒక్క సీట్లు ఏమైంది ఈరోజు? క్రికెట్ టీంగా మారిపోయింది. పదకొండు మంది మిగిలారు. రాబోయే రోజుల్లో మీరు ఇటువంటి తప్పిదాలు, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మంచి పనికి అడ్డుపడే విధంగా మాట్లాడే మాటలు, తప్పుదోవ పట్టించేటువంటి చర్యలు చేపడితే రానున్న రోజుల్లో బ్యాడ్మింటన్, షటిల్ బ్యాడ్మింటన్ టీం అంటే సింగిల్స్ అటు ఇటు ఒకరే ఆడుకోవాల్సి వస్తుంది, రెండే రెండు మిగులుతారు మీరు ఇంకా. కాబట్టి ప్రజలు ఇంకా అంత కూడా తీసుకెళ్తారు. కాబట్టి పులివెందుల ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, ప్రజల ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో దిగ్విజయంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని చెప్పిన హామీని ప్రతి ఒక్కటి నెరవేర్చి సగర్వంగా ప్రజల మధ్యలోనే ఉంటాం, సగర్వంగా ప్రజల దగ్గరకు వస్తాం. ప్రజల దగ్గరకు వచ్చి మేము వారి గుండెలకు దగ్గరగా వారికి సేవకులుగా ప్రజా సేవ చేస్తాం తప్ప మీలాగా పెత్తనం చేసి కేవలము శాసనసభ్యులుగా ఎమ్మిగనూరు ప్రజల ఓట్లతో గెలచ గెలవబడి అదే రకంగా గెలవలేకపోయినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు ప్రజల కోసం పోరాడుతున్నామని చెప్పేటువంటి వ్యక్తులకు ప్రజలు అన్నీ గమనిస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.
కాదు సార్, ఇప్పుడు అసలు హామీలు ఇచ్చాము ఎలక్షన్లోన, కానీ తను చూస్తే భయం అవుతుంది, ప్రజలే అర్థం చేసుకోవాలన్నారు. అంటే అమలు చేస్తారా లేదా ఏం అర్థం చేసుకోవాలి ప్రజలు?
ప్రజలు చెప్పారు, ఆయన చెప్పింది శ్వేతపత్రాలు రాష్ట్రంలో విడుదల చేయడం జరిగింది. అంటే ప్రతి రంగంలో ప్రతి డిపార్ట్మెంట్లో ఎంత అవినీతి జరిగింది, ఎంత విధ్వంసం చేశారు, కోలుకోలేనటువంటి స్థితిలో ఆర్థిక స్థితి తీసుకొచ్చారు. మీరు అర్థం చేసుకోవాలా, ఈ కార్యక్రమాలన్నీ చేయటానికి మనం ఒక ఆర్థిక సంస్కరణలతో పాటు ఆర్థికంగా కేంద్రం నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా మేము చేయబోతున్నామని అర్థం చేసుకోమన్నారు తప్ప మేము చేయము, మాకు చేత కాదు అని చెప్పి చెప్పి అర్థం చేసుకోమని చెప్పింది కాదు. మీరు అర్థం చేసుకునే విధానంలో ఉంటుంది.
మరి మరి విద్యార్థులకి ఇప్పుడు సంవత్సరము డబ్బులు వేయలేదు కదా.
ఒక నిమిషం ఒక నిమిషం ఇస్తాను, చెప్తాను. అర్థం చేసుకోమని చెప్పడం జరిగింది. ఈరోజు విద్యాశాఖ మాత్యులుగా ఈరోజు చూశాను నారా లోకేష్ బాబు గారు ఏదైతే విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఏదైతే మీరు అమ్మ ఒడి అని చెప్పి గతంలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ ఏదైతే కార్యక్రమాలు చేశారో దాంట్లో కూడా ఒక పద్ధతి ప్రకారంగా సూపర్ సిక్స్లో మేము చెప్పడం జరిగింది. ప్రజలకు, విద్యార్థులకు, అదే రకంగా వ్యవస్థకు కూడా, ఆ విద్యా రంగానికి కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమాలన్నీ కూడా క్రమబద్ధీకరణ చేసుకుని ఒక టాప్ మోడల్స్ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే బ్రహ్మాండమైన మోడల్స్ ఉన్నాయో అన్నీ గమనించుకున్న తర్వాత ఒక నెల ఆలస్యమైనా కూడా పక్కటబందీగా చేయాలనే వ్యూహంతో ముందుకు పోతా ఉంటే వీళ్ళు అప్పుడే ఈ నెల పడలేదు, అప్పుడే ఈ రోజు పడలేదు, తొంభై రోజుల్లో మీరు చేయలేకపోయారు, అయిపోయింది మీ పని, అయిపోయింది మీ పని. అరే మీకు ఎందుకంత తొందరండి? ఐదేళ్లు ప్రజలు ఇచ్చింది ఐదేళ్లు. ఆ ఐదేళ్లలో కూడా మేము మీలాగా రెండు వందల యాభై రూపాయలు పెంచుతామని చెప్పి ఐదేళ్లు తీసుకోం సమయం. చూశారు ఇప్పుడు నాలుగు వేలు మూడు నెలల నుంచి గెలిచిన మొదటి నెల నుంచి ఈరోజు పెన్షన్ నాలుగు వేలు పెంచిస్తున్నాం. మీలాగా మేము చేయలేదే. కాబట్టి దాన్ని వ్యవస్థలన్నీ నాశనం చేశారు, విద్యారంగాన్ని భ్రష్టు పట్టించారు. లోకేష్ బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజే చూసా సాక్షి పేపర్లో మీ అవినీతి మానస పుత్రిక అయినటువంటి సాక్షిలో ఏం రాశారు? లోకేష్ బాబు గారు అభివృద్ధిని చూశారంట. రండి ఇప్పుడు ఇక్కడ అయిన తర్వాత నేను తీసుకెళ్తా. నాడు నేడు అని చెప్పి రంగులు కొట్టడం అభివృద్ధి కాదు. అసలు విద్యార్థి యొక్క జీవితాన్ని స్కూల్ కానీ, పుస్తకాలు కానీ, మిడ్ డే మీల్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, టాయిలెట్స్ కానీ, అదే రకంగా ఉన్నటువంటి అడిషనల్ క్లాస్ రూమ్స్ కానీ, టీచర్లు కానీ ఏదైతే మీరు చేశారో దాన్ని మొత్తం ఈరోజు ప్రక్షాళన చేయాల్సిన సమయం ఉంది. ఇక్కడ నుంచి మనం పోదాం, ఒక స్కూల్కి సర్ప్రైజ్గా అనుకుంటున్నా నేను పోదామని. అక్కడ పోయి చూస్తే పరిస్థితి మీకు వాస్తవాల కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఆయన చేసిన అభివృద్ధిని లోకేష్ బాబు గారు చూసింది, చెప్పింది, మాట్లాడుతున్న సాక్షిలో మరి ఆ స్కూల్ చూపిస్తా నేను, మరి ఈ అభివృద్ధి ఏమైంది? అదే రకంగా మీరు నాడు నేడు చేసి ఉంటే, అభివృద్ధి చేసి ఉంటే ఎందుకుంటే ఈ పరిస్థితులు? కాబట్టి ఇవన్నీ కొంచెం ఓపిక పట్టండి. ఇచ్చిన హామీని ప్రతిదాన్ని నెరవేరుస్తాం. మీరు ఏదో ఒక దాన్ని దాన్ని ఏదంటే ఆ వైఫల్య పునాదుల మీద గెలవాలని చెప్పి ఏదో రకంగా పాపం ఆశ, దింపుడు కళ్ళం ఆశ ఉంది, ఇంకా ఏదో వచ్చేస్తాము, ఇది జరగకపోతే ఆ హామీలు నెరవేర్చకపోతే మీరు చేస్తామని ఈ రకంగా పరిస్థితి తేవడానికి, రైతులు ఈ రకంగా ప్రాజెక్టుల విషయంలో ఉండటానికి, ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమాన్ని అడ్డుకట్ట వేయడానికి కారకు కారక భూతులు మీరే. ఐదేళ్లు మీ పాలన వల్లనే ఈరోజు ఈ స్థితి ఉంది.
ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా, ఏ సంక్షేమం ఇచ్చినా కూడా ఐదేళ్లు మీ విధ్వంసం. ఇప్పుడు గమ్మత్తుగా ఏం చెప్తున్నారంటే మర్చిపోవాలంట, గతంలో చేసినవన్నీ మర్చిపోండి, ఇంకా మీరు మొదలు పెట్టండి అంట. మీరు నాశనం చేసి చంపేసి ప్రాణాలు తీసి ఇప్పుడు ప్రాణం పోసి ఇప్పుడు ప్రాణం పోసి మళ్ళీ ఆ యొక్క జీవాన్ని కల్పించి దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే కొద్దిగా సమయం పడుతుంది తప్ప అంతకుమించి మేము ఇయ్యలేము, మేము చేయలేము. వారు చెప్తున్నది, ముఖ్యమంత్రి వాళ్ళు చెప్తున్నది మీరు అర్థం చేసుకోండి. ఇంత కష్టకాలంలో ఇంత ఇబ్బందికరంగా ఉన్నా చేయబోతున్నాం అనే విధంగా వారు చెప్తుంటే అదేదో సామెత ఉంది, అనవసరంగా ఒక రకంగా మేము చెప్తే ఇంకొక రకంగా మీరు విష ప్రచారం చేయడం. కాబట్టి ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దండి. ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చిన హామీలన్నీ దశల వారీగా బ్రహ్మాండంగా బల్లగుద్ది నెరవేర్చి ప్రజల వద్దకు ఇట్లే వచ్చి ఆ కార్యక్రమాలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందజేస్తామని తెలియజేస్తాం.